ఆమోసు గ్రంథము మూడవ అధ్యాయము ఐగుప్తు దేశం నుండి ఏహోవ రప్పించిన ఇస్రాయేలీలారా మిమ్మను గూర్చియు ఆయన రప్పించిన కుటుంబము వారిని అందరినీ గూర్చియు ఆయన సెలవిచ్చిన మాట ఆలకించుడి అదేమనగా భూమి మీది సకలి వంశంలోనూ మిమ్మును మాత్రమే నేను ఎరిగి ఉన్నాను గనుక మీరు చేసిన దోషక్రియలన్నిటిని బట్టి మిమ్మను శిక్షింతును సమ్మతింపకుండా ఇద్దరు కూడి నడుతురా ఎర దొరకక సింహము అడవిలో గజ్జించున ఏమయూ పట్టుకొనకుండానే కొదమ సింహము గుహలో నుండి పెట్టున భూమి మీద ఒకడును ఎరపెట్టకుండా పక్షి ఊరిలో చిక్కుపడున ఏమీయూ పట్టుబడకుండా ఉరిపెట్టువాడు వదిలి లేచున పట్టణమందు బాకానాదము వినబడగా జనులకు భయము పుట్టకుండున ఏహోవా చేయనది పట్టణంలో ఉపద్రవము కలుగున తన సేవకులైన ప్రవక్తలకు తాను సంకల్పించిన దానిని బయలుపరచకుండా ప్రభు అయిన ఏహోవా ఏమియూ చేయడు సింహము గర్జించను భయపడిన వాడెవడు ప్రభు అయిన ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు ప్రవచింపకుండు వాడెవడు అష్టోదు నగరులలో ప్రకటన చేయుడి ఐగుప్తు దేశపు నగరులలో ప్రకటన చేయుడి ఎట్లనగా మీరు షోమ్రోను నాకు ఎదురుగానున్న పర్వతముల మీదికి కూడి వచ్చి అందులో జరుగుచున్న గొప్ప అల్లరి చూడుడి అందులో జనులు పడుచున్న బాధ కనుగొనుడి వారు నీతిక్రియలు చేయ తెలియక తమ నగరులలో బలాత్కారము చేతను దోపుడు చేతను సొమ్ము సమకూర్చుకొందురు కాబట్టి ప్రభుని ఏ హోవ సెలవిచ్చినది ఏమనగా శత్రువు వచ్చును అతడు దేశమంతటా సంచరించి నీ ప్రభావమును కొట్టివేయగా నీ నగరులు పాడగును ఏహోవ సెలవిచ్చినది ఏమనగా గొల్లవాడు సింహము నోట నుండి రెండు కాళ్లనైనను చెవి ముక్కనైనను విడిపించునట్లుగా షోమ్రోనులో మంచముల మీదను బుట్టాలు వేసిన శయ్యల మీదను కూర్చుండు ఇస్రాయేలీలు రక్షింపబడుదురు ప్రభువును దేవుడును సైన్యములకు అధిపతి నగు ఏహోవా సెలవిచ్చినది ఏమనగా నా మాట ఆలకించి యాకోబు ఇంటివారికి దానిని రూఢీగా తెలియజేయుడి ఇస్రాయేల్ వారు చేసిన దోషములను బట్టి నేను వారిని శిక్షించు దినమున బేతేలులోని బలిపేటములను నేను శిక్షింతును ఆ బలిపేటపు కొమ్ములు తెగవేయబడి నేలరాలును చలికాలపు నగరును వేసవికాలపు నగరును నేను పడగొట్టేదను దంతపు నగరులను లయమగును బహు నగరులు పాడగును ఇదే వాక్కు